జయ దుర్గా భవాని మా. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మీ పర్సన్ feelings ఎలా ఉన్నాయో చూద్దాం. మీ పర్సన్స్ గురించి తలుచుకోండి. ఓకే. సర్ప్రైజ్, ఏదో సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకుంటున్నారు మీ పర్సన్, కానీ ఇవ్వలేక బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. ఇవ్వలేక బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. అంటే మీకు మనసుకి ఏదైతే మీరు నచ్చుతుంది అంటే ఏ విషయం అయితే చెప్తే నచ్చుతుందో, అంటే ఏం చేస్తే నచ్చుతుందో అది మీ పర్సన్ మీకు సర్ప్రైజ్గా ఇవ్వాలి అని అనుకుంటున్నారు. లేట్ అయినా కానీ మా అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఏమి దిగులు పడాల్సిన అవసరం లేదు. మీరు ఆ భగవంతుడు కూడా మీ అందునే ఉన్నాడు కాబట్టి మీలో చేంజెస్ అనేది తీసుకొస్తున్నాడు భగవంతుడు. మీరు ఎవరిని నమ్ముతారో ఆయన వాళ్ళు చూడండి, భగవంతుడు కూడా అదే పని మీద ఉన్నారు, అదే పని మీద ఉన్నారు. మీరు చేయాల్సిన ప్రయత్నం మాత్రం మీరు ఆపద్దు. మీరు ఆగకుండా మీ వర్క్ మీరు చేసుకుంటా వెళ్తేనే మీకు సక్సెస్ అనేది ఉంటుందమ్మా. ఇక్కడ చూడండి, భగవంతుడు బ్లెస్సింగ్స్ మీకున్నాయి కాబట్టి ఈ స్టార్టింగ్ నుంచి కార్డ్ బాగా వచ్చినాయి. ఓకే, మిమ్మల్ని కావాలి అని చెప్పి మీ దగ్గరికే వస్తారు. కొంచెం లేట్ అయినా కానీ మీ దగ్గరికి వస్తారు. భగవంతుడు మీ దగ్గర తీసుకొచ్చి పడేస్తాడు అంతే. ఓకే, మిమ్మల్ని అంటే అంతకుముందు పట్టించుకోకుండా అట్లా ఉన్నారు కదా, ఇప్పుడు మీరే మాకు దిక్కు, మీరే మాకు అన్నీ సర్వస్వం అనేటట్టుగా వాళ్ళ మైండ్ తయారవుతుంది. అట్లా తయారు చేస్తారు భగవంతుడు. హోప్ఫుల్, నమ్మకం కోల్పోవద్దండి మా. నమ్మకం కోల్పోతే జరిగేవి కూడా జరగవు. జరుగుతుంది కాబట్టే మీరు నమ్మకం ఉంచుకోవాలి. నమ్మకం ఉంటేనే కొండనైనా పిండి చేయొచ్చు. అర్థమవుతుందా? నమ్మకం ఉండాలి. ఇక్కడ మీ పైన మీకు నమ్మకం ఉండాలి, భగవంతుడి పైన నమ్మకం పెట్టుకోండి, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఏదో ఒకరోజు ఖచ్చితంగా జరుగుతుంది. రెండు వచ్చినాయి చూడండి. భయపడద్దు, భయపడకుండా మీరు చేయాల్సిన పని మీరు చేయాలి. ఓకే, మిమ్మల్ని ఫాలో అవుతా అంటే మీ పర్సన్స్ మీ వెనకాల పడేటట్లాగా భగవంతుడు చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, రెజనేట్ అయ్యింది అని అనుకుంటే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. కమెంట్స్ మాత్రం ఖచ్చితంగా ఎస్ అని పెట్టండి, ఎందుకంటే the happy moment అసలు నిజంగా ఖచ్చితంగా జరుగుతుంది. ఓకే, జయ దుర్గా భవాని.